హాయ్ అండి, muharram special sharbat చేశానమాట. ఇది దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక లీటర్ పాలు చక్కగా పొయ్యి మీద పెట్టి చా కాచుకోవాలి. ఈ పాలు కాగేలోపు ఒక్క స్పూన్ సబ్జా గింజలు వేసి అందులో ఒక పావు గ్లాస్ వాటర్ వేసి నానబెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. moharram అంటే మనకి న్యూ ఇయర్ ఎలా జరుపుకుంటామో ఇస్లామిక్ పద్ధతిలో న్యూ ఇయర్ అనేది మాకు ఇవాళ వచ్చిందనమాట. మొహర్రంకి మేము న్యూ ఇయర్ లాగా సెలబ్రేట్ చేసుకుంటాము. ఈ పండక్కి ఈ షర్బత్ అనేది చాలా స్పెషల్ అనమాట. పాలు కాగిపోయింది కదండి. ఇలా కాగిన తర్వాత ఇందులో పంచదార వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆరు స్పూన్ల పంచదార వేస్తున్నాను. మీరు కావాలంటే తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు మా టేస్ట్ అకార్డింగ్. ఇందులో ఫ్రెష్గా దంచుకున్న యాలకుల పొడి వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు అయితే చాలామంది చాలామంది వేరే వేరే ఫ్లేవర్స్ యాడ్ చేస్తున్నారు, కస్టర్డ్ యాడ్ చేస్తున్నారు, కానీ నేను ఒరిజినల్ పద్ధతిలో చూపిస్తున్నాను. ఈ విధంగా అయిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులో మన ఇంట్లో ఉన్న డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇందులో స్పెషల్ ఏంటంటే సబ్జా ఆకులు కూడా వేయాలండి, ఫ్రెష్ ఫ్లేవర్ ఉంటుందన్నమాట. నేనైతే ఇక్కడ కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇక్కడ ఆఫ్ చేసేసుకున్న తర్వాత మనం ముందుగా చాప్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ కాజు, బాదాం, పిస్తా వేస్తున్నాను. అలాగే రోజ్ రోజ్ పెటల్స్ మనకి ఫ్రెష్గా దొరుకుతాయి కదా, ఆ రోజ్ పెటల్స్ చెప్పాను కదండి, సబ్జా ఆకులు అయితే కంపల్సరీగా వేయాలన్నమాట. మనకి ఇక్కడ శ్రీరామనవమికి పానకం ఎలా పంచుతారో మా ముస్లిమ్స్కి moharram రోజున మస్జిదుల్లో ఈ షర్బత్ అనేది అలా పంచుతారు. పాలు చక్కగా చల్లారిపోయినాయండి. చల్లారిపోయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న సబ్జా గింజలు ఉన్నాయి కదా, అవి కూడా అందులో కలిపేసుకొని కొంచెం ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకుంటే చక్కగా చల్ల చల్లగా తాగడానికి బాగుంటుంది. ఈ మొహరంలో తొమ్మిదో రోజు పదో రోజు ఉపవాసం ఉండటం అనేది జరుగుతుంది. ఈ ఉపవాసం అయిపోయిన తర్వాత మస్జిదుల్లో ఈ షర్బత్ అనేది అందరికీ పంచుతారనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది, పైగా చలవ చేస్తుంది. చాలా మంచి రిఫ్రెషింగ్ ఫ్లేవర్ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇక నుంచి డైలీ నా కుకింగ్ వీడియోస్ వస్తూ ఉంటాయి. ప్లీజ్ అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.